హలో అండి, మనం బ్లౌజులు వాషింగ్ మిషన్లో వే వేసినప్పుడు ఇలా ఉక్సులు పెట్టుకోవాలండి. ఉక్సులు పెట్టుకుని ఇలా తిరగలు తీసి వేయచ్చు, లేకపోతే ఇలానే వేయచ్చు, అది మీ చాయిస్ అనమాట. అయితే లోపలున్న టబ్బు కానీ బట్టలు కానీ ఉక్స్ ఏది పట్టుకోకుండా ఇలా వేస్తే మంచిగా ఉంటాయండి. మీకు ఈ టిప్స్ కనుక నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. అన్ని బ్లౌజులు వేయకండి, ఇలా కొన్ని బ్లౌజులు చేతి ఉత్తుకుంటే బాగుంటుంది. నచ్చితే లైక్. మన దగ్గర హ్యాండ్ బ్యాగులు ఉంటాయి కదండి, జిప్ అయితే ఊడిపోతూ ఉంటాయి. అయితే ఇలా ఊడిపోయినప్పుడు మనం బజార్కి వెళ్ళలేము, మార్కెట్కి వెళ్ళి పెట్టించుకొని రాలేము, దీంతోనే అడ్జస్ట్ అవుతూ ఉంటాం, కొంచెం కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు మన దగ్గర పెద్ద పిన్నిసులు ఉంటాయి కదండి, ఆ పిన్నిసులతో మనం ఇలా సెట్ సెట్ చేసుకుని మనం కటింగ్ బ్లేడ్ కొంచెం దాన్ని ఒత్తుకుంటే సరిపోతుందండి. ఈ పిన్నిస్ బాగా ఉపయోగపడుతుంది. ఈ టిప్స్ అయితే నాకు బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిద్దనే ఇది వీడియో చేశానండి. నచ్చితే లైక్ చేయండి తప్పకుండా, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మనం డైరెక్ట్ ఫ్రిడ్జ్లోంచి తీసి గ్యాస్ మీద పెడతాం కదండి, ఏ కూరలైనా ఏదైనా సరే అలా పెట్టడం మంచిది కాదు, హెల్త్కి కూడా మంచిది కాదు. ఇలా మనం మన దగ్గర రైస్ కుక్కర్ ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్ పెట్టి ప్లేట్ పైన ఏదైనా కూరే కానీ ఏదైనా సరే ఇలా పెడితే చక్కగా చిన్నగా వేడవుతూ ఉంటుంది.